ఫ్రెండ్స్, మరి మరి ఇందాక మన గార్డెన్ అంతా చూపించాను కదండి, మరి చాలా బాగుంది. ఇదిగోండి ఇప్పుడైతే నేనైతే చూడండి ఇక్కడ ఆకుకూరలు ఉన్నాయి, పొన్నగంటి ఆకుకూర ఉంది, కోసుకుంటానండి. మరి కోసుకుంటూ ఇదిగో వచ్చేసారా, ఇదిగోండి పిచ్చి మొక్కలు అయితే ఉన్నాయి. వర్షం వచ్చింది కాబట్టి చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయండి. లాగుతుంటుంటే పీకి ఇలా మొత్తం పీకేస్తే ఈ మొక్కలన్నీ పిచ్చి మొక్కలన్నీ పీకేస్తే మంచిగా ఉన్న మొక్కలు బాగా పెరుగుతాయండి. పునర్నవ, తర్వాత పొన్నగంటాకు, తోటకూర ఇలాంటివన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇది ఏం చెట్టు అంటే ఇది మల్బరీ చెట్టు అండి. దీని కింద అయితే ఇగోండి చక్కగా ఆకుకూరలు అయితే మనకు వచ్చేసినాయి. ఇలాగ ఒక మొక్క పెట్టుకున్నా చక్కగా మన మిద్దె తోటలో కూరకి ఏమీ లేవనుకున్నప్పుడు చక్కగా వచ్చి కోసుకుని వండుకోవచ్చండి. ఈ రోజుల్లో ఆకుకూరలు కొనాలంటే చాలా కష్టమైపోతుంది. మరి ఇలాగ చిన్న చిన్న టబ్బల్లో కానీ చిన్న బకెట్లో కానీ రెండు మొక్కలు పాదుకుంటే చక్కగా ఇదంతా అయిపోద్దండి. ఇది కూడా కంటి చూపుకి చాలా మంచిది అంటారు, ఆరోగ్యానికి మంచిది అంటారు కదా పొన్నగంటాకు. ఇక్కడ ఉన్నదంతా కోసేసాను. ఇప్పుడైతే ఇదిగోండి అంజూరు చెట్టు కింద అయితే మనకి పునర్నవ ఉందండి. చాలా మంచిది ఇదైతే హెల్త్కి. ఎక్కడ కనపడినా కానీ వదిలిపెట్టకంటే చక్క తెచ్చుకుని వండుకోండి. చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయో బలంగా. మన అంజూరు చెట్టుకి మనం ఎరువులుగా వేసుకున్నాం కదండి, అందుకని ఆ బలంతో ఈ విధంగా వచ్చేసినాయి. ఇదిగో చూడండి, మొన్న అంజూరు చెట్టుకి చక్కగా ఎరువులు వేసాను నేను. కాయలు చూడండి ఎలాగొస్తున్నాయో. ఆకు కాయండి. ఇదిగోండి ఎన్ని ఇవే, ఎన్ని చిన్న చిన్ని కాయలు. మరి ఇదైతే కోసుకుంటున్నాను. పునర్నవ ఆకు కోసేసుకున్నాను కదా. మరి ఇదిగోండి ఇక్కడైతే పిచ్చి మొక్కలు చాలా ఉన్నాయి, కానీ ఈజీగా వచ్చేస్తుందండి పీకేస్తుంటే. ఎందుకంటే ఇందాక వర్షం వచ్చింది కాబట్టి ఆ వర్షానికి ఇవన్నీ కూడా మెత్తగా అయిపోయినాయి, బాగా వస్తున్నాయి ఈజీగా. ఇదిగోండి పొనగంటాకు ఇందులో కూడా ఉంది. నేనైతే కోసుకుంటాను ఇప్పుడు. ఇదిగో తోటకూర కూడా ఉంది అక్కడక్కడ, ఇవన్నీ కోసుకుంటా. ఇప్పుడు ఇంట్లో ఆకుకూరలు కావాలి మాకు కాబట్టి నేనైతే ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఇది ఆకుకూర చాలా బాగుంది, ఏ మందులు వేయలేదండి వీటికి. ఈ ఆకుకూర బయట కొనుక్కోవాలంటే బోల్డు డబ్బులు అవుతాయి. ఇలా కొంచెం పెంచుకుని మనం కోసుకుని వండుకుంటే మనకు చాలా తృప్తిగానే ఉంటుంది, చాలా హ్యాపీగానే ఉంటుంది, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. మరి ఎంతైతే కోసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఆకుకూరలు అయితే మరి కోసుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి కోస్తాను. చూసారా ఈ పిచ్చి మొక్కలన్నీ ఎలాగొచ్చేస్తున్నాయో మనం పీకేసుకుంటుంటుంటే.
ఇదిగోండి పుచ్చపాదులు వేసాడు మొన్న మా ప్రభు పెట్టాడు, పుచ్చగా విత్తనాలు తీసుకొచ్చి బాగానే వచ్చినాయండి. ఇప్పుడే సీజన్ ఇట్లకి. మరి ఈ విధంగా అయితే మనం మొక్కలన్నిటికీ మొత్తం కలుపు మొక్కలు పీకేసుకుని ఆకుకూరలు అయితే కోసేసుకుని పట్టుకెళ్ళి వండేసుకుందామండి. మరి మీరు కూడా పెంచుకోండి, చక్కగా చిన్న డబ్బాల్లో పెట్టినా కానీ మంచిగా వస్తాయండి. పెంచుకుని మాకులాగా హ్యాపీగా మీరు కూడా తినేసేయండి. బాయ్ అండి.